Chittoor జిల్లా దేవలంపేటలోని అంబేద్కర్ విగ్రహంను వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన నాయకులే తగలబెట్టి కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారని టీడీపీ నాయకులు విమర్శించడంలో ప్రభుత్వం నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందని సిబిఐ విచారణ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ycp నాయకులు ఆర్ఏ అజయ్ కుమార్, రాజేంద్రలతో కలిసి మాట్లాడారు.
ఆ విధంగా మన అంబేద్కర్ విగ్రహం ఎవరు పెట్టారు? గోవిందస్వామిని బొమ్మేపల్లి సర్పంచ్ గోవిందస్వామి పెట్టడం. నేను అప్పుడు డిప్యూ డిప్యూటీ సీఎంగా పనిచేశాను కాబట్టి ఆ రోజులో కూడా సతీష్ నాయుడు అనే వ్యక్తి అక్కడ పెట్టనీయకుండా అంత రాద్ధాంతం కూడా చేశారు. ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, గోవిందస్వామి కూడా Telugu Desam నుంచి వచ్చినోడే, మా పార్టీ నుంచి పోయినాడు, ఆయన ఉపయోగించుకున్నారని ఒక మాట నిన్న మొన్న మాట్లాడుతున్నారు. ఆయన YSR పార్టీలో చేరటం, ఆయన కూడా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన అతను సర్పంచ్ అయినాక నా మా మా నా సమక్షంలోనే చేరడం జరిగింది. అంబేద్కర్ విగ్రహాలు పెడతారు, అంబేద్కర్ విగ్రహం పెడతామంటే ఖచ్చితంగా కూడా పెట్టకూడదని ఒక ఎక్కువగా తొందర పెట్టించారు సతీష్ నాయుడు అయిన అతను. అదేవిధంగా మొన్న అంబేద్కర్ విగ్రహం కాల్చినారు అనేది మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. మేము ఆ రోజు కూడా ఏం డిమాండ్ చేసినామంటే, సతీష్ నాయుడు అనే అతను మొదటి నుంచి కూడా దీనికి అబ్జెక్షన్ పెడతా ఉన్నాడు. ఈరోజు కూడా ఎవరైనా కటువుగా చర్చించండి, అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చిన వాళ్ళపైన సీరియస్గా నిర్ణయాలు తీసుకొని కటువుగా చర్చించండి అని కానీ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మీకు అందరికి కూడా తెలుసు, హోమ్ మినిస్టరు అంటే ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ఆమె నాకన్నా చిన్న వయసు కాబట్టి నేను చెల్లెలుగా భావిస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి హోమ్ మినిస్టర్ ఎస్సీకి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా హోమ్ మినిస్టర్గా ఆమెకి ఇవ్వటం జరిగింది. ఆమె ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నదంటే, ఆమెకి నేను నేను ఆమె విజ్ఞతకు వదులుతున్నాను, కానీ రెండు విషయాలు మాత్రం ఆమెని డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఆమె నియోజకవర్గంలో ఒకప్పుడు కారంచేడు కాలినప్పుడు Telugu Desam గవర్నమెంట్ ఉంది, రామారావు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు అక్కడ కారంచేడు కాలినప్పుడు ఎంతమంది చనిపోయినారు, కడన కోర్టులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక కేసులు ఏ విధంగా తోసేశారు, ఆ చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏమైందని ఒక్క తూరి ఆమెని ఆలోచించమంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గురించి నేను తక్కువగా నేను ఆయన గురించి చెడ్డగా మాట్లాడదలుచుకోలేదు, కానీ మాలా మాదిగలు ఒకటిగా ఉండిన దానివల్ల ఆ రోజు కారంచేడు వ్యవహారంలో కూడా అందరూ ఐక్యతతో పోరాడినాము. బట్ చంద్రబాబు నాయుడు గారు మాలా మాదిగల్ని రెండుగా విడదీసినాడు.
అది ఆమె ఈమె మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడిందంటే, ఆమె ఎస్సీల కోసం ఇక్కడికి వచ్చినట్టు, అది కూడా కంప్లీట్గా చంద్రబాబు నాయుడే ఎస్సీల కోసం పనిచేసినట్టు, ఇక్కడ జరిగేదంతా లోపల లోపల అసలు జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధాలు ఉండదు నాకు అర్థం కాల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడని మాట్లాడింది. ఆమెకి మళ్ళీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అమ్మా నువ్వు చంద్రబాబు నాయుడుతో కలిసి జగన్మోహన్ రెడ్డి పైన ముఖ్యమంత్రి ఉండేటప్పుడు తొడగొట్టినావు, గలీజ్ గలీజ్గా మాట్లాడినావు. మళ్ళీ ఇప్పుడు నువ్వు డిప్యూటీ సీఎం అయినాక నీ నియోజకవర్గంలోనే పిఠాపురంలో మాలా మాదిగల్ని విడదీసినారు. అది మీకు బాగా తెలుసు. చంద్రబాబు నాయుడు యొక్క నైతిక విలువలు కూడా మీకు బాగా తెలుసు. ఎవరైనా ఎస్సీగా పుడతారని చెప్పి మాట్లాడటం కూడా జరిగింది. మాలా మాదిగల్ని ఇద్దరిని ఎస్సీలుగా మనం తీసుకున్నాము, ఒక అన్నదమ్ముల మాదిరిగా, ఒక తండ్రి బిడ్డల మాదిరిగా మనం ఉన్నాము. పిఠాపురంలో మాదిగ కమ్యూనిటీని వెలివేసినప్పుడు, బాయ్కట్ చేసినప్పుడు నువ్వు కనీసం ఒక స్టేట్మెంట్ ఇవ్వగలిగినావా? అదేవిధంగా నెల్లూరు జిల్లాలో మాల వాళ్ళని వెలివేసినప్పుడు నువ్వు ఒక్క స్టేట్మెంట్ ఇవ్వగలిగినావా? రాష్ట్రంలో ఎన్ని దగ్గరలా ఎస్సీల పైన కేసులు పెట్టారు, ఏ విధంగా జరుగుతున్నది ఎప్పుడైనా ఒక ఎస్సీల గురించి నువ్వు మాట్లాడిన చరిత్ర నీకుందా? దయచేసి దేవళంపేటలో ఇక్కడికి వచ్చి ఎవరో రా రాజకీయ లబ్ధి కోసం ఎవరిని గురించి నువ్వు మీరు మాట్లాడుతున్నారో నాకు అర్థం కాల. నువ్వు నాకు చెల్లిగా మాట్లాడుతున్నాను, ఒక కమ్యూనిటీకి సంబంధించి నేను ఎప్పుడు కూడా, మీరు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు అడగొచ్చు, నేను ఎస్సీ కమ్యూనిటీ పైన ఏ రోజు కూడా నేను స్టేట్మెంట్లు కూడా ఇవ్వటం ఎప్పుడు కూడా నా లైఫ్లో నేను జరగలా. నా చరిత్ర గురించి నువ్వు తెలుసుకోవాలంటే ఒకతూరు డీప్గా చంద్రబాబు నాయుడు గురించి అడగండి. నేను నేను సమితి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నప్పుడే నా పైన పోటీ పెట్టినప్పుడు కూడా నేను గెలిచినాక వెంటనే కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రోసైని వెంకటస్వామిని నా దగ్గరికి పంపించి జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తానంటే కూడా నేను పదవి కోసం డబ్బు కోసం పరిగెత్తలా. మొన్న ఇరవై మూడు మందిని కొన్నప్పుడు కూడా నేను ఎటువంటి పరిస్థితులు కూడా నా దగ్గరికి మనుషులు వచ్చినా నేను నేను పోలా. ఎక్సైజ్ మినిస్టర్గా ఐదు సంవత్సరాలు నేను పనిచేసినప్పటికి కూడా ఏ రోజు కూడా ఏ ఏ ఎల్లో మీడియా కూడా ఎవరు కూడా నా పైన చిన్న మచ్చ, ఒక చిన్న మాట కూడా మాట్లాడలా. ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఆమె ఈరోజు చాలా దారుణంగా మాట్లాడింది. చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న వ్యత్యాసం కూడా ఒక్క మాట చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ అంటే ఏమిటి, ఆయన ఆశయాలంటే ఏమిటి, విద్య అంటే ఏమిటి, విద్యనే సంపద అనేసి ఒక